హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సింపుల్గా మీకు దోసకాయ ఆవకాయ, ఎందుకంటే రోటి పచ్చళ్ళన్నీ చేసాను చూపించాను. శీతాకాలంలో ఒకసారన్నా దోసకాయ ఆవకాయ తినాలి, ఆవు పిండి ఎక్కాలి కాబట్టి. విపరీతమైన చలి ఏమ్మా, చక్కగా ఇదిగో కిలో దోసకాయ, గట్టి దోసకాయ ఆవకాయ పట్టి చూపిద్దామని చెప్పి, ఇప్పుడు ఈ క్లైమేట్ని బట్టి తినాలి అని చెప్పి అమ్మ ఇగో సింపుల్గా చూపిద్దాం మీకు అని చెప్పి రోటి పచ్చట్లో చింతకాయలు గట్ట చూపించాను. ఏమ్మా కిలో దోసకాయ అమ్మ ఇది. ఇగో ఈ టైపులో ఉన్నది తెచ్చుకోవాలి మీరు. లోన ఇలా తెల్లగా ఉండాలి, ఇది ఇలా ఉండాలి. ఇది శుభ్రం కడిగేసుకుని ఒక పావు గంట పేనగాల్లో కానీ బయట ఎండ ఉంటే ఎండలో కానీ కాసేపు ఎండ పెట్టుకోండి. ఓకేనమ్మా, మీకు కొలతలు చెప్తాను రండి. ఇదిగోనమ్మా, 2 గ్లాసులు కారం, గ్లాస్ ఆవుపిండి, గ్లాస్ ఉప్పు, చిటుకుడు మెంతులు, ఇగో ఒక్క ఎల్లుల్లిపాయ వేసాను, ఒకే ఒక ఎల్లుల్లిపాయ. ఎందుకంటే ఆవాలో మెంతులు ఏపేసి కలుపుతున్నారు. నేను 2 సార్లు పట్టాను అలాగా, మన ఇంట్లో అస్సలు తినలేదురా, సిరిసేదుగా ఉంది, టేస్ట్ మారింది మమ్మీ, వద్దు మమ్మీ అన్నారు. సరేలే అమ్మ అని చెప్పేసి మా ఇంట్లో ఇలాగే పట్టుకుంటాం మేము. నేను ప్రతి వీడియోలో గట్రా చూస్తున్నాను, మొత్తం ఏపేసి మిక్సీ పట్టేస్తున్నారు, అది టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇది ఆవకాయ అన్నది ఇలాగే పట్టుకోవాలి మనం. అమ్మా ప్రతి దాంట్లో నువ్వు మెంతులు ఆవాలు వేపేయడం, మిక్సీ పట్టేయడం, అదేమవుతుందంటే మీరు ఒకవేళ గమనించండి, దీనికి దానికి టేస్ట్ ఏంటన్నది తెలుస్తుంది మీకు. ఓకేనమ్మా. దోసకాయ ఆవకాయకి నూనె ఎక్కువ పట్టదు. ఇదిగో పావు కిలో నూనె వేసుకున్నాను, ఇదిగో ఇది పావు కిలో డొక్కుమంట ఇది. ఇప్పుడు గ్లాసుడు మనం చింతపండు వేసుకుంటాం, ఎందుకంటే ఇది పులుపు ఉండదు కాబట్టి గ్లాసుడు పడుద్ది. అంటే 50 గ్రాముల చింతపండు అని లెక్క, ఇదంతా 50 గ్రాముల లెక్క ఇది. ఏమ్మా 50 గ్రాముల ఆవాల పొడి, 50 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు కారం వస్తుంది ఈ 2 గ్లాసులు కాబట్టి. ఇదిగో ఒక్కు ఎల్లుల్లిపాయ. ఇప్పుడు దీంట్లో మనం వేసుకుంటాం. ఆల్రెడీ నా దగ్గర ఎండబెట్టుకున్న గ్రేవీ ఉంటుంది, అందుకని ఇబ్బంది పడక్కర్లేదు. ఇదిగో ఇది కూడా మీకు కొలతకని చూపిస్తున్నాను. చింతపండు వేరు, గ్రేవీ వేరు. మనం నానబెట్టుకుని తీసుకున్న తోటికి ఎక్కువ వస్తుంది. అగా తినమ్మా, ఎంత వస్తుంది అది గట్టిగా తింటే వారం వస్తుంది. దోస ఆవకాయ నెలల తరబడి ఉండదు, 10 రోజులకి మించి ఉండదు దోస ఆవకాయ. ఆ ముక్క గట్టిగా ఉన్నప్పుడే తింటేనే రుచి. ఇప్పుడు ఇది నేను కలుపుతున్నాను కదా, సాయంత్రం తినేయచ్చు. కౌంట్ బ్రాంబలు అయితే అలాగే తింటారు వాళ్ళు, అలాగే ఇష్టపడతారు, చక్కగా కరకరలాడేలా తింటారు అన్నమాట. మనం ఇంకా ఊరాలే గట్టని చెప్పి తింటాం, అలా కాదు. ఇది మనం సాయంత్రం తినేయచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పావు కిలో నూనె పడుద్ది, ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు మనం ఆవకాయ పచ్చడిలాగా ఆయిల్ ఎక్కువ పట్టదు. ఓకేనమ్మా. ఇప్పుడు మనం ఇది కలుపుకుందాం.
ఇదిగో అది. ఎందుకంటే టేస్ట్ అనిపించలేదు. మనం చేసుకునే పద్ధతిలో మనం చేసుకోవాలి అంతే. ఇదిగో. పండగలు వెళ్ళిపోయినాయి కదా, రథసప్తమి వెళ్ళిపోయేటప్పటికి మళ్ళీ పచ్చళ్ళు, పండు చింతకాయలు, చింతపండు ఇవన్నీ వచ్చేస్తాయి లైన్ పెట్టి, ఓడియాలు. రథసప్తమి వెళ్ళిందంటే ఎండ స్టార్ట్ అయిపోద్ది. ఓకేనమ్మా. ఇదిగో ఐగ ముక్కలు, ఇది కిలో గిన్నె. ఇదిగో ఎందుకంటే దోసకాయ మెలను ఊట ఊరుతుంది కాబట్టి ఎక్కువ నూనె పట్టదు. నూనె గోరెచ్చ పెట్టుకోండి. మీరు పామాయిల్ వేసుకోండి, వేడిశనగ వేసుకోండి, ఇది పెద్ద పట్టింపు ఏముండదు, ఒక వారంలో తినేసేదానికి. ఓకేనమ్మా. అది మీరు ఇలా పచ్చి ముక్క కూడా నోట్లో పెట్టుకోవచ్చు, ఉప్పు సరిపోయిందా లేదా అని కూడా చూసుకోవచ్చు. అది చక్కగా ఇప్పుడు మనం ఇది కూడా కలుపుకుందాం, చింతపండు వేసుకుందాం. కొందరు నిమ్మకాయ వేసుకుంటారు, దీనికి చింతపండే రుచి. ఓకేనమ్మా. అది అంతే. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట ఇలాగా. ఇప్పుడు పచ్చళ్ళు ఇంకా దగ్గరికి వచ్చేస్తున్నాయి కదా, అవి తినరు, ఇంకా పక్కన పెట్టేస్తారు ఆవకాయలు. గట్టిగా తింటూ 2 నెలలు బాగా తినేస్తారు ఆవకాయలు. ఓకేనమ్మా. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుంటాం, మళ్ళీ ఎందుకు ఇందులో తిరగబోతాం, అందులో వేస్తాను. సాయంత్రం ఏం చేస్తానంటే ఒక ముద్దలో కలిపి అక్కకు ఉప్పు అది చూపించి అప్పుడు డబ్బాలో పెడతా. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి, గాజు డబ్బాలు ఉంటే గాజు సీసాల్లో వేసుకోండి. స్టీల్ అట్లలో పచ్చళ్ళు అనేది పెట్టకూడదు. ఇప్పుడు ఎవరు వాడుతున్నాం కానీ అంత ప్లాస్టిక్కే కదా వాడేది మనం. ఇది గోరెచ్చ పెట్టాను ఆయిల్. ఉప్పు చూసుకుందాం, దోసకాయ కదా ఎక్కువ పట్టదు. అంతే సింపుల్గా. ఇప్పుడు ఇది శీతాకాలం కదా, చక్కగా చిక్కుడుకాయ, కాలీఫ్లవరు, నిమ్మకాయ కారం కూడా చేసుకుంటారు రోయ్. కామెడీ ప్రేమలు ఇప్పుడు పచ్చి నిమ్మకాయలతో చేసుకుంటారు. వాళ్ళ ప్రతిదీ పచ్చడి ఉండాలి ఒక ముద్దలోకి. ఇదిగో చూసారమ్మా, అదిగో ఆయిల్ ఎక్కువ పట్టదు, అంతే. పావు కిలో వేసాను నేను, ఇదిగో వచ్చేసింది చూసారా. ఈ సాయంత్రానికి ఒకటి వచ్చేస్తుంది. ఇది మామిడికాయలా కాదు, అంతే. అదిగో ఇలా పెట్టి చూడండి, ఈ టేస్ట్ గమనించండి, అది కూడా గమనించండి. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఇంట్లో నలుగురు ఉంటే వారంలో ఊదేస్తారు. అది అందంగా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. మీకు వీలుంటే బయట పెట్టుకోండి, లేదు అందరూ ఎవరైనా చేతులు పెట్టేలా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. చక్కగా కావాల్సినంత అంత తీసుకోండి. ఓకేనమ్మా, నచ్చిందని అనుకుంటున్నాను. పండగ వెళ్ళాక వీడియో ఇది. ఓకేనమ్మా, లేట్ అయింది అనుకోకండి, మరి అంతా కూడా జాగ్రత్తగా చూడండి. నా వీడియోలు చూస్తున్నారు, చాలా ఆదరిస్తున్నారు, చాలా సంతోషం అమ్మా. చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనమ్మా, మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.